నమస్తే, welcome to our channel. ap లో ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో రాజకీయ పార్టీలు ప్రజలకు హామీలనిస్తున్నాయి. రాబోయే ఎన్నికల్లో విజయం సాధించాలని భావిస్తున్న టీడీపీ కూటమి వాలంటీర్లకు హామీని ప్రకటించింది. తాము అధికారంలోకి రాగానే నెలకు వాలంటీర్లకు 10,000 చెల్లిస్తామని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. క్రోధినామ సంవత్సర ఉగాది సందర్భంగా చంద్రబాబు ఈ హామీని ప్రకటించారు. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్ల జీతం నెలకు 10,000 పెంచుతామని, ప్రజలకు సేవ చేసే వాలంటీర్లకు తాము ఎల్లప్పుడూ అండగా ఉంటామని స్పష్టం చేశారు. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లను తొలగిస్తామంటూ జరుగుతున్న ప్రచారాన్ని చంద్రబాబు తీవ్రంగా ఖండించారు. వాలంటీర్లను ఎట్టి పరిస్థితుల్లోనూ తొలగించబోమని, వారినే కొనసాగిస్తామని స్పష్టం చేశారు. మంగళగిరి టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన ఉగాది వేడుకల్లో చంద్రబాబు పాల్గొన్నారు. ఎన్నికల వేళ లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి వాలంటీర్లు దూరంగా ఉండాలని ఎన్నికల సంఘం స్పష్టమైన ఆదేశాలను జారీ చేసింది. ఆ క్రమంలో లబ్ధిదారులకు ఏమాత్రం ఆలస్యం కాకుండా పెన్షన్ అందేలా చర్యలు చేపట్టాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డికి టీడీపీ అధినేత చంద్రబాబు లేఖ రాసినట్టు గుర్తు చేశారు. ఈలోపుగానే పెన్షన్ కోసం గ్రామ సచివాలయానికి వెళ్లిన పలువురు లబ్ధిదారులు మృత్యువాత పడిన విషయం తెలిసిందే. అయితే పెన్షన్ పంపిణీకి వాలంటీర్లను దూరంగా ఉంచాలని ఎన్నికల సంఘానికి చంద్రబాబు లేఖ రాశారు అంటూ అధికార వైసీపీ ప్రచారానికి తెరతీసిందన్నారు. ఎన్నికల తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందోనని కొందరు వాలంటీర్లు ఇప్పటికే రాజీనామాలు చేశారు. ఈ నేపథ్యంలోనే తాము అధికారంలోకి రాగానే వాలంటీర్ల జీతం పెంచుతామని చంద్రబాబు వారికి భరోసా ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వంలో వాలంటీర్లకు 5,000 జీతం అందుతోన్న సంగతి తెలిసిందే. తాము అధికారంలోకి రాగానే 10,000 జీతం ఇస్తామని స్పష్టం చేశారు. ap లో 4.5 ఏళ్లుగా సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు అందిస్తున్న వాలంటీర్లను కొనసాగిస్తామని టీడీపీ అధినేత చంద్రబాబు హామీ ఇచ్చారు. వాలంటీర్లకు ఎన్డీఏ కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీ వ్యతిరేకమనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఉగాది సందర్భంగా వారికి చంద్రబాబు ఈ హామీని ఇచ్చారు. వాలంటీర్లను రాజీనామా చేసి పార్టీకి పనిచేయమని వైసీపీ నేతలు చెబుతున్నారని చంద్రబాబు వెల్లడించారు. వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని కూటమి తరపున హామీ ఇచ్చారు. 2,66,000 మంది వాలంటీర్లకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇస్తామన్నారు. జగన్ మళ్లీ అధికారంలోకి వచ్చేది లేదన్న చంద్రబాబు వాలంటీర్లు జగన్ను నమ్మి మోసపోవద్దని సూచించారు. రాష్ట్రంలో వాలంటీర్లను పెన్షన్తో పాటు మరే ఇతర సంక్షేమ పథకాల పంపిణీలోనూ వాడొద్దని ఈసీ ఆదేశాలిచ్చాక ఈ వ్యవహారంపై తీవ్ర చర్చ సాగింది. వాలంటీర్లను ఎన్నికల విధులతో పాటు పథకాల పంపిణీకి ఈసీ దూరం చేయటం వెనుక టీడీపీ, బీజేపీ, జనసేన హస్తం ఉందని వైసీపీ నేతలు ఆరోపణలు చేస్తున్న విషయమూ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే వాలంటీర్లను బుజ్జగించేందుకు చంద్రబాబు కూటమి తరపున ఈ హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. రాబోయే రోజుల్లో వాలంటీర్లను టీడీపీ కొనసాగిస్తుందని మరోసారి స్పష్టం చేశారు చంద్రబాబు నాయుడు.